మెసేజ్ రావాలి ఇప్పుడు, వాడి మెసేజ్ రావాల్సిందే.
నువ్వు
ఏదైనా సాంగ్ పెట్టండి అబ్బా, మంచి సాంగ్ పెట్టండి, పిచ్చి పిచ్చి సాంగ్స్ కాకుండా.
Infinity,
Need hundred likes. Bablamma
బాట అంటే ఏంటి తెలుసా?
మీ తోటి మాట్లాడుతా అన్నది. అవునా, మాట్లాడిపిచ్చేసేయ్. ఫస్ట్ పరిచయం చేయి కదరా. అక్క మీదే ఊరు? మాదైతే మోత్కూరు.
బాట అంటే ఒక
మీదే ఊరు భయన్న? ఫాస్ట్ హండ్రెడ్ లైక్స్ ఇవ్వండి. ఇంత జల్దీ ఇస్తే అంత జల్దీ లైవ్ ఎండ్ చేస్తుంది. అంతే, మళ్ళా మీరు ఇచ్చేదాన్ని బట్టే ఉంటుంది. నువ్వు చేసిపోతే మా నువ్వు చచ్చిపోతే మాకు ఎవరికి కామెంట్ పెట్టాలి బంగారం. అవునా అండి? ఏం కామెంట్లు? బ్యాడ్ కామెంట్లా? మత్తుగా ఉన్నాయి లైవ్లు.
Infinity, infinity,
మోత్కురా? అయ్యయ్యో, మోత్కూరు దగ్గర గుండాల అత్తగారిది. తిరుమలగిరి అవతల తుంగతుర్తి తెలుసా భయన్న? తుంగతుర్తి అమ్మ వాళ్ళది.
నా double
No no.
ఎట్లుంది మనది?
చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాల కేలి చూపవే నీతో తీసుకెళ్ళి. చెప్పవే వసంత చిచి ఎక్కడే వసంతాల కేలి చూపవే నీతో తీసుకెళ్ళి. టెన్ మినిట్స్లో వస్తా అండి రూమ్కు అన్నది. రూమ్కా? అరే రూమ్కి ఎందుకురా సచ్చినాడా? వినయ్ మోర్ సిక్స్టీ లైక్స్. అలా అనకూడదు బంగారు తల్లి. వావ్, మీరు పెట్టిన ఫస్ట్ కామెంట్ అండి, ఇంత మంచి కామెంట్, సూపర్. వావ్, ఏంటి వావ్ అక్క? రాజు బ్యాడ్ కామెంట్స్. రాజు ఏం బ్యాడ్ కామెంట్స్ పెడుతుండు? లైవ్లో ఉండాలా వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలా చెప్పు. పాట పాడు. అరే మంచిగా పాడినా కదరా, పిచ్చిగా పాడింది ఏమన్నా? ఎంత మంచిగా పాడింది అక్క క్యూట్గా. Baby super, thank you. పైన పెట్టినవి ఇంకా.
ఆ ట్యాబ్లెట్ దెబ్బేసుకుంటా.
ఏం టాబ్లెట్?
అక్కడ ఉన్నది. Song thank you M B B. నవతాక్క hi అక్క, good evening, welcome to your live. నవతాక్క ఏం చేస్తున్నావు? Raju what to do?
What not to do?
Like ఎప్పుడు పెట్టావు? సిక్స్ థర్టీ అనుకుంటా, సిక్స్ థర్టీ are six.
నేను ఫోన్ చేస్తే లేపకు, మేడం చేస్తే కార్డు నుంచి మర్చిపోయాను.
బబ్లువా?
మేడం ఫోన్, నీ ఫోన్ వచ్చింది.
ఇంకా బబ్లు తీసుకురా సాయంత్రం.
అసలు నేను బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టలే అక్క, పెట్టలే పెట్టలే. తమ్ నువ్వు పెడతావారా బ్యాడ్ కామెంట్? కిరణ్ అక్క తిన్నావా? తిన్న కిరణ్, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? శ్రీ వేరక్క ఎక్కడ పోతుర్రు వాళ్ళు నాకేం తెలుసు మధు. నీడ్ హండ్రెడ్ లైక్స్ నవత అక్క. నేను కూడా లైవ్ పెడుతున్నా పెడదాం అనుకుంటున్నా.
నీకు ఒక లైక్ తెప్పిస్తా, నీకు ఒక లైక్ తెప్పిస్తా.
అవునా? ఓకే ఓకే అక్క. నితిన్ అంకుల్ వేరా వేరక్క నాకేం తెలుసుమా. హాయ్ వినయ్.
ఇప్పుడు ఒక లైక్ వచ్చింది కదా, ఇప్పుడు ఒక లైక్ వచ్చింది కదా.
ఎంబీబీ ఏమైంది టాబ్లెట్ వేసుకున్నావు? హెల్త్ బాగాలేదండి కొంచెం, అందుకే ఇంత స్లోగా మాట్లాడుతున్నా, లేకపోతే గిట్టుంటుందా మన వాయిస్. నితిన్ గారు హాయ్. అయ్యో నితిన్ లేడు నవత అక్క, నితిన్ రావట్లే లైవ్కి.
నువ్వు వాల్ పేపర్ అని పెట్టి డాడీ నన్ను పెట్టినావు.
గోవింద్ అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్.